తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మరొక నోటీస్ పోయిందట. ఆ నోటీస్ సంగతి ఎంత చూద్దాం మనం. కేసీఆర్కు legal notice అనే వార్త కనబడుతుంది. అసెంబ్లీకి గైర్హాజరు కావడంపై ఎవరో పెద్ద మనిషి మంచి పని చేసిండు, అసెంబ్లీకి గైర్హాజరు అవుతలేడట. సో పంపిన తెలంగాణ ఫెడరేషన్ ఆఫ్ ఫార్మర్స్ ప్రధాన కార్యదర్శి విజయపాల్ చర్యలు తీసుకోవాలని స్పీకర్కు సైతం. సో ఏమంటుండో ఒకసారి మొత్తం పూర్తి చూద్దాం మనం. ఎమ్మెల్యేగా ప్రతిపక్ష నేతగా ఉన్న బీఆర్ఎస్ అధినేత KCR Telangana federation Telangana federation of farmers ప్రధాన కార్యదర్శి విజయపాల్ తరపున లీగల్ నోటీసులు పంపినట్టు అడ్వకేట్ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. సోమవారం దిశతో మాట్లాడిన ఆయన అసెంబ్లీకి కేసీఆర్ గైర్హాజరవుతుండటంతో నోటీసులు పంపించినట్టు వెల్లడించారు. కాగా అపోజిషన్ లీడర్గా కేసీఆర్ అసెంబ్లీలో తన కర్తవ్యాన్ని నెరవేర్చడం లేదని నోటీసుల్లో పేర్కొన్నారు. వీలైతే నేను కూడా ఒకటి పంపిస్తా, ఎందుకంటే మా నియోజకవర్గ ఎమ్మెల్యే ఇదివరకు నియోజకవర్గంలో పత్తకలేడు, అసెంబ్లీలో కనబడతలేడు. మరి మేము ఓటేసి అన్న అంత పిచ్చోలమ్మా, నెల నెలకు జీతం తీసుకుంటున్నావు మంచిగా. అపోజిషన్ లీడర్గా ఉన్న ప్రజా సమస్యలపై అసెంబ్లీలో పోరాటం చేయాలన్నారు. రైతుల సమస్యలపై అసెంబ్లీలో కేసీఆర్ మాట్లాడకుండా ఉండటం ఏంటని, అన్నదాతల గొంతు నొక్కడమేనని నోటీసుల్లో చెప్పారు. అసెంబ్లీకి రాని కేసీఆర్పై చర్యలు తీసుకోవాలని, పదవి నుంచి ఆయన తొలగించాలని speaker Gaddam Prasad, C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka, assembly general secretary Narasimhachari నరసింహాచార్యులకు సైతం నోటీసులు పంపినట్టు తెలిపారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన వారు ఆరు నెలలు అసెంబ్లీకి రాకుండా వేతనాలు తీసుకోవడం ఏందని సో ఎనిమిదో పేజీలో మొత్తం ఉంది. దీనికి సంబంధించి నేనేమంటున్నా అంటే గత ప్రభుత్వ పరిపాలన, ఈ ప్రభుత్వ పరిపాలన, ఈ అంశాలు వేరు. సో అది అవి మీకే వదిలేస్తున్నా, దాని మీద పెద్ద రాజా జరుగుతూ ఉంటుంది, విమర్శలు ప్రతి విమర్శలు కామన్. గతంలో ఆయన ఏం చేసిండు, ఇప్పుడు ఈయన ఏం చేస్తుండు, వాళ్ళ వైఫాలు వెళ్ళింది, వీళ్ళ వైఫాలు వెళ్ళింది, సబ్జెక్ట్ అది కాదు. ఒక ఎమ్మెల్యేగా గజ్వేల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నువ్వు గెలిచినవు, గెలిచి ఆరు నెలల నుంచి కూడా నువ్వు ఫామ్ హౌస్లో వండుకొని ఆరు నెలల నుంచి జీతం తీసుకుంటున్నావు మంచిగా. మరి జీతం తీసుకుంటూ ఎక్కడైనా కేసీఆర్ జీతాన్ని ఇంట్లో కూర్చున్నంత కూర్చుంటున్నందుకు, ఖాళీగా ఉంటున్నందుకు సో ప్రజల సొమ్ము నాకు అవసరం లేదని జీతాన్ని వెనక్కిచ్చిన కేసీఆర్ అని ఏదైనా వార్త వస్తుందేమో అని చూసిన, ఒక్క రోజు లేదు. ఆరు నెలల నుంచి హ్యాపీగా జీతం అయితే తీసుకుంటుండు. జీతం వద్దని ఏనంటే అంటలేడు, కానీ నియోజకవర్గానికి ఇటు నియోజకవర్గానికి రావా, అటు అసెంబ్లీకి పోవాలంటే అసెంబ్లీకి పోవా. ఇగో తీసుకుంటే పెన్షన్ రిమూవల్ ఆఫ్ ఓకే ఆరు నెలలు ఏంది అసెంబ్లీకి పోకుండా ఉంటే తీసుకుంటే pension removal of act nineteen fifty three కింద డిస్క్వాలిఫై చేయొచ్చని నోటీసుల్లో వెల్లడించారు. సో ఇది నిజంగా ఒక పెద్ద ఇది ఒక పెద్ద చర్చనే. ఇక ఏంది కేసీఆర్ ఇప్పటిదాకా వత్తలేడు కాబట్టి రాలేదని ఆశటువంటి ఎవడో విమర్శిస్తుండో అయిపోయింది కథ కార్ఖాన. సో ఇక్కడ ఒక యాక్ట్ ఉంది అట, ఇగో చూడు, pension removal of act pension removal of act nineteen fifty three కింద డిస్క్వాలిఫై చేయొచ్చని నోటీసుల్లో వెల్లడించారు. ఇగో కేసీఆర్ను ఈ చట్టం ప్రకారం, ఈ యాక్ట్ ప్రకారం డిస్క్వాలిఫై చేయొచ్చు. కాగా కేసీఆర్ అసెంబ్లీ గైర్హాజరవుతున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు నోటీసులు పంపినట్లు అడ్వకేట్ తెలిపారు. సో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా పంపించినట్టు, ఎందుకంటే బీఆర్ఎస్కు వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయన ఉన్నాడు కాబట్టి. సో Pension removal of act nineteen fifty three కింద కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని వెంటనే డిస్క్వాలిఫై చేయాలి, లేదా ఉన్న ఫలంగా తట్టా బుట్ట చదురుకొని మళ్ళీ ఖద్దరు చొక్కా వేసుకొని అసెంబ్లీ నియోజకవర్గంలో తిరగాలి అండ్ అసెంబ్లీ కూడా హాజరు కావాలి. తన కర్తవ్యాన్ని తాను నిర్వర్తించాలి. ప్రజాప్రతినిధులను ఎన్నుకున్నది ఇంట్లో వండుకోవడానికో ఫామ్ హౌస్లో వండుకోవడానికి కాదు కదా, పని చేయడానికి. సరే నువ్వు పని చేయి చేయకపో, కనీసం ప్రజలలో కనబడాలి కదా, తిరగాలి కదా. నువ్వు అసెంబ్లీ అనే ముచ్చట మర్చిపోయినావా? ముఖ్యమంత్రి అయితేనే బయట తిరుగుతావా? ఎమ్మెల్యే అయితే బయట తిరగవా? ఎమ్మెల్యేగా జీతం ఎందుకు తీసుకుంటున్నావు మరి? ఈ ప్రశ్నలన్నింటి సమాధానం చెప్పు రాబాయ్ అంటే కొంతమంది సన్నాసులు వేరే వేరే ముచ్చటాడు. అరే ఈ గ్యారంటీలు ఏవి, అరే నేను గవ్విట్ల గురించి అడుగుతలేను రాబాయ్. నేను ఒక అసెంబ్లీ గజ్వేల్ నియోజకవర్గ ఓటర్గా నా ఎమ్మెల్యేలను నా ఎమ్మెల్యేను విమర్శించే హక్కు కానీ ప్రశ్నించే హక్కు కానీ నాకు ఉంది కాబట్టి నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే నా సొమ్ముతోటి గజ్వేల్ అనే ఏదో రకంగా కడుతున్నటువంటి ఈ ట్యాక్స్ తోటి జీతాలు తీసుకుంటుండు కాబట్టి, ప్రజల సొమ్ము జీతాలు తీసుకుంటుండు కాబట్టి, ఇంట్లో కూర్చుంటాడు కాబట్టి, ప్రజాప్రతినిధిగా ఎన్నికై ప్రజల కోసం పనిచేస్తున్నాడు కాబట్టి ఆయన రిమూవ్ చేయాలి, డిస్క్వాలిఫై చేయాలి. నైన్టీన్ ఫిఫ్టీ త్రీ కింద డిస్క్వాలిఫై చేయొచ్చు అని చెప్పేసి అయితే నోటీస్లో ఉందట. మరి ఇది ఏం జరుగుతుందో చూద్దాం.